అనగనగా ఒక నదిగట్టున ఒక ఊర్రుండేది ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది రోజు గ్రామ ప్రజలు ఆ ఊళ్ళో పూజలు చేసేవారు గుడిలో పూజారిని ఆదరించేవారు అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉద్ధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలయ్యింది ఊళ్ళో ఉన్నవారంతా వరద నుంచి తప్పించుకోవటానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు వరద నీళ్లు ఊళ్ళోకొచ్చేశాయి ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేమందరం ఊరు వదులు వెళ్ళిపోతున్నాం మీరు కూడా మాతో వచ్చేయండి ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించే నా స్వామే నన్ను కాపాడుతాడు మీరు వెళ్ళండి అన్నారు ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కొంతసేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి పూజారి గారు గుడిగటున నుంచుని చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్నవారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు కానీ పూజారి గారు మట్టుకు నన్ను దేవుడే కాపాడతాడు అని గుడిలోనే ఉండిపోయారు ఇంకొంచెసేపటికి నీళ్లు దాకా వచ్చేశాయి పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమాలుకున్నారు మీరింకా ఇక్కడే ఉన్నారా ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అన్నారు కాని వారితో కూడా పూజరిగారు మీరు వెళ్ళండి నన్ను దేవుడే కాపాడతాడు అన్నారు చెలితో వణుకుతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు అతి త్వరంలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు కొంతసేపటికి దిగులు మొదలయ్యింది ఎప్పటికీ వాన ఆగటం లేదు చెలిగా ఉంది నీళ్ల ప్రవాహం ఎక్కడా అగేలా కనిపించటం లేదు దేవుడా నేను నీకేమి తక్కువ చేశాను రోజు శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవటం మొదలెట్టాడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు మూర్ఖుడా నీకు మనిషిని పంపించాను బండిని పంపించాను పడవను పంపించాను నువ్వే రాకుండా ఇక్కడ తిష్టవేశావు నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు పూజారికి వెంటనే దినోదయం అయ్యింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు పూజారి గారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారని తెలిసింది మాతో రండి ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు